ఇస్తాం మేము.
డైరెక్ట్ లైవ్ పెడితేనే మిస్టేక్ సరి చేయలేము.
లైవ్.
అందరికీ నమస్కారము.
లేదు లేదు లేదు.
నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల విద్యుత్ వినియోగదారుల కోసము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్తు తన 2019 2024 మధ్యకాలంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఆయన ఎందుకంటే గతంలో 2014-19 నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో పీపీఏలని సోలారు విండ్ పవర్ని ఆ రోజు 25 సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకొని రాష్ట్రంలోనే 2019కి దిగిపోయే నాటికి టీడీపీ ప్రభుత్వము మిగులు విద్యుత్తుగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారం చేపట్టిన తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు అనుకూల వ్యక్తులు అని చెప్పి ఆ రోజు సోలారు విండ్ పవర్ అగ్రిమెంట్ని రద్దు చేసి ఆయన దాని తర్వాత ఆయన విద్యుత్ని రాష్ట్రంలో సరిగా సరఫరా చేయలేక డిమాండ్ ఉన్నటువంటి థర్మల్ పవర్కి నీటి పవర్ కోసం పోయి ఎక్కువ రేటుకు తెచ్చుకేసి ఆయన సరిచేయలేక జగన్మోహన్ రెడ్డి గారు 9 సార్లు రాష్ట్ర ప్రజల మీద భారం మోపి దాదాపు 32,000 కోట్లు రాష్ట్ర ప్రజల మీద భారం మోపడం జరిగింది. ఈ 2024 కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే హామీ చెప్పారు, నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పారు. ఇంతవరకు 2 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలు అయింది, విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలను కూడా ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల మీద ఉన్నటువంటి భారాన్ని అది కూడా వేయకుండా నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు 4,800 కోట్లు ఈరోజు రద్దు చేస్తున్నారు. దాని నుంచి మనకు రాష్ట్ర ప్రజలకు వినియోగదారులకి విద్యుత్ ఛార్జీలు తగ్గి మనకి ఎంతో మేలు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు మల్లికార్జున, టీఎన్టీయూసీ.
ఎలక్ట్రిక్ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మరి గతంలో మరి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి 2019 నుంచి 25 మధ్యలో కాలంలో వాళ్ళ వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉండే ప్రజలందరిపైన విద్యుత్ ఛార్జీలు 9 సార్లు 10 సార్లు దాకా ఛార్జీలు పెంచడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆ ఛార్జీలు పెంచి ప్రజలపై ఎక్కువ భారం మోపడం జరిగింది.
అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2005లో, మన 2025లో అధికారం చేపట్టి ప్రజలపై ఎలాంటి విద్యుత్ ఛార్జీలు పెంచకుండా నివారించడం జరిగింది. అదే ఎన్నికల హామీలో కూడా ఎలాంటి విద్యుత్ ఛార్జీలను పెంచబోమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్ననే మరి అది విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి ఆయన కూడా త్వరలో విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గిస్తామని కూడా మరి నిన్ననే చెప్పడం జరిగింది. కావున ప్రజలపై ఎలాంటి భారం మోపకుండా మా గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ పనిచేస్తుందని అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నమస్కారం. నా పేరు మహాదేవ, కప్టే విలేజ్ బూత్ కన్వీనర్ని.
ఈరోజు ఆదోనిలోన జిల్లా అధ్యక్షురాలుగా తెలుగుదేశం పార్టీ హోదాలోన, I think this is the first press meet. మీ అందరూ రావడం చాలా ఆనందంగా ఉంది. మీ కోఆపరేషన్ ఎప్పుడు ఇంతకుముందు 22 సంవత్సరాలు ఏ విధంగా అయితే నన్ను మీరు ఒక చెల్లిగా, ఒక అక్కగా భావించి రాజకీయాల్లో ఒక బీసీ వర్గానికి చెందిన మహిళను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి ప్రధాన కారణం నా ప్రెస్ సోదరులు అని చెప్పి నేను సవివరంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇంతకుముందు 22 సంవత్సరాల జర్నీ ఏ విధంగా ఉందో, నెక్స్ట్ రాబోయే కాలంలో కూడా ఈ జర్నీ మీతో ఇలాగే ఉండాలని, ఏదైనా చిన్న తప్పులు ఏదైనా ఉన్నా, మనస్పర్ధలు ఏదైనా ఉన్నా అవన్నీ మనసులో పెట్టుకోకుండా నన్ను ఆశీర్వదించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా నన్ను ఇంతలా పెంచి పెద్ద చేసిన అన్నలకు నేను సవివరంగా తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ప్రజలపై పడుతున్నటువంటి ఛార్జీల భారాన్ని తగ్గించి దేశంలోనే ఒక చరిత్రాత్మకమైన నిర్ణయాన్ని తీసుకోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇలాంటి ముఖ్యమంత్రి దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే మనం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూడండి, ఎంత దారుణంగా ఉందో. అయినా కూడా కేవలం ప్రజలు సురక్షితంగా ఉండాలి, ప్రజల మంచి పరిపాలన ఇవ్వాలని ఏకైక లక్ష్యంతోన నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోన ఈరోజు కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన అందించి ప్రజల మన్ననలు పొందుతుంది. మనం గత 2019-24 సంవత్సరంలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అరాచకాల పరిపాలన చేస్తూ ఎంతోమంది వర్గాలకు, అన్ని రకాల వర్గాలకు ఆయన పరిపాలన ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ దాంట్లో ముఖ్యంగా మన విద్యుత్ దానిపైన చూసుకుంటే ఆర్థిక స్థితిగతులు గందరగోళంగా ఉంది. నిజంగా ఈరోజు విద్యుత్ ప్రజలపైన ఎన్నో వేల కోట్ల రూపాయల భారం పడుతున్నా కూడా వాటన్నిటిని సరిచేస్తూ, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఎంతలా నాశనం చేశాడో 2014-19లో చంద్రబాబు నాయుడు గారు అనేక విద్యుత్ సంస్కరణలు తీసుకువచ్చి మిగులు విద్యుత్ రాష్ట్రంగా జగన్మోహన్ రెడ్డికి అప్పజెప్పితే ఆయన దాన్ని ప్రజలపై భారాన్ని పెంచి విద్యుత్ ఛార్జీలు పెంచి ఎలా అంటే 50 రూపాయలు 100 రూపాయలు కట్టుకుంటే ఏమవుతుంది మీకు, కట్టుకోండి, నేను ఎట్లో బటన్ నొక్కుతున్నాను కదా, ఏం ఆ మాత్రం కట్టుకోలేరా అని చెప్పి ఎగతాళిగా మాట్లాడి ఆ రోజు దాదాపు 9 సార్లు విద్యుత్ ఛార్జీలను పెంచిన ఘనత ఆ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారు 2024లో ఎప్పుడైతే అధికారం చేపట్టారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన హామీలు అది కాకుండా ఏవైనా హామీలు తనకు అంటే ఎలక్షన్లోని హామీలు ఇవ్వకపోయినా వాటన్నిటిని కూడా నెరవేరుస్తూ కేవలం ప్రజలు సంతోషంగా ఉండాలి అనే లక్ష్యంతోన ఈరోజు ఆయన ముందుకెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈరోజు చాలా 100% సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా మనం చూస్తున్నాం విద్యుత్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోన అనేక ఇబ్బందులకు గురైంది. దాంట్లోన దాదాపుగా 1,29,000 కోట్ల రూపాయలు ఆయన 2019-24 కాలంలోన అప్పు మిగిల్చారు. 1,29,000 కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచి దాని వలన ఏమైపోయింది అంటే రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ అనేది నిర్వీర్యమైపోయింది. ఎంతోమంది మనం చూసాము ఆ 5 సంవత్సరాల కాలంలోన మనం చూసాము ఎంత ఇబ్బందులకు గురైనాము, ఎన్ని పేద ప్రజలు విద్యుత్ ఛార్జీలను కట్టుకోలేక వాళ్ళు ఎంత ఇబ్బందికి గురయ్యారు అనేది మనకందరికీ తెలుసు. కానీ అట్లాంటి దాన్ని ఈరోజు ఏపీఈఆర్సి 2019-24 మధ్య కాలానికి సంబంధించిన 4,498 కోట్ల ట్రూ అప్ ఛార్జీలు వసూలు చేసేందుకు కూటమి ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. కానీ చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రజల పక్షాన నిలబడి కూటమి ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకుంది. వాటిని మా ప్రభుత్వమే భరుస్తుంది, మా కూటమి ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని, ఈ నిర్ణయం దేశంలోనే చారిత్రాత్మకమైన నిర్ణయం. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతటి మంచి నిర్ణయం తీసుకోవడం చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతుంది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా అతలాకుతలమైన రాష్ట్రాన్ని ఈరోజు సరిచేసి విద్యుత్ రంగాన్ని మంచి దశలో, ఈరోజు మనకి విద్యుత్ లేకుండా ఏ ఉపకరణాలు మనము వినియోగించుకోలేము. పొద్దున్న లేచినప్పటి నుంచి పండుకునే మనకి పండుకోవాలన్నా ఫ్యాన్లు వెలగాలి, ఫ్యాన్లు తిరగాలి, లైట్లు వెలగాలి. పొద్దున్న లేస్తే అక్క వాళ్ళందరూ వాషింగ్ మిషన్లు యూజ్ చేస్తారు. అన్ని రకాలుగా మనకి యూజ్ అవుతుంది. కాబట్టి మనకి ఇది ఎంతలా మనకు కలిసిపోయిందంటే ఇదొక మౌలిక రంగం మనకి. కాబట్టి ఇట్లాంటి దాన్ని కూడా ఆయన గబ్బు లేపాడు అంటే ఇంకా ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి అనే ఒక అదృశ్యమైనటువంటి నిరంకుశ పాలన ఆయన ఈరోజు రాష్ట్రాన్ని 50 సంవత్సరాల వెనక్కి తీసుకెళ్ళి మన పిల్లలు భవిష్యత్తు లేని రాష్ట్రంలో ఉండి ఎలా మనం బాగుండాలి, మనకి ఎటువంటి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనే తల్లడిల్లి ఇట్లాంటి రాక్షసుని ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాదు కదా, ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేని పరిస్థితికి ఈరోజు తీసుకొచ్చింది. కాబట్టి మేమందరం ప్రజలకు మరొక్కసారి విన్నవించేది ఏంటంటే, ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా కూడా ఈరోజు 4,498 కోట్ల ట్రూఅప్ ఛార్జీలను మాఫీ చేయడం అనేది ఆషామాషిగా కాదు. కానీ ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసమే మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ప్రజలకు ఒక మంచి సుస్థిర పాలన ఇవ్వాలంటే వాళ్ళ అభిమానాన్ని చూరగొనాలి. అభిమానాన్ని చూరగొనాలంటే మా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వ్యక్తి ఈరోజు నిరంతరం దాదాపుగా 18 నుంచి 20 గంటలు కేవలం రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు లక్షల కోట్ల పెట్టుబడి రాష్ట్రానికి తరలి వస్తుందంటే మనం అర్థం చేసుకోవాలి ఏ విధంగా ముందుకెళ్తున్నాం అనేది, ఎంత రాష్ట్రం కోసం ఎంత పరితపిస్తున్నారు అనేది మనం చూసాం. మొన్ననే ఈ పెట్టుబడుల ఆకర్షించడంలోన మన ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రగామిగా ఉంది. దాదాపు 23.5% నిధులను మనం ఆకర్షించగలిగాము. అంటే మిగతా రాష్ట్రాలు కూడా అన్ని వెనుకబడిపోయినాయి. కానీ ఇంతకుముందు ఇదే రాష్ట్రంలోన 2019-24లోన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారనేది కూడా ప్రజలు చూస్తున్నారు. ఈరోజు మనకు వైజాగ్ డేటా సెంటర్ కాగ్నిజెంట్ ఇట్లాంటివి కొన్ని 20 లక్షల కోట్లకు విలువ చేసే డబ్బుని ఈరోజు తీసుకొచ్చి దాదాపుగా 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలక పాత్ర వహించినటువంటి నారా లోకేష్ అన్న గారికి ప్రత్యేకంగా మేము ఆదోని ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వైజాగ్ ఒకటే కాదు, కర్నూలును కూడా డెవలప్మెంట్ చేయడంలో కూడా కర్నూలు కారిడార్ని ఈరోజు పారిశ్రామిక హబ్గా తయారవుతుంది కర్నూలు ప్రాంతం. ఈరోజు డ్రోన్ సిటీగా తయారవుతుంది కర్నూలు ప్రభుత్వం. ఇక్కడ ప్రతి చోట ఈరోజు మనకు రాబోయే కాలంలోన అనేక పరిశ్రమలు తీసుకొస్తున్నారు. అనంతపురం చూడండి, 2014-19లోన కియా పరిశ్రమ రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి భూములకు కూడా, నా సాధారణమైన భూములకు కూడా మంచి ధర కల్పించి అక్కడ ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. కానీ జగన్మోహన్ రెడ్డి పీరియడ్లోన ఉన్నటువంటి లూలు సంస్థ వెళ్ళిపోయింది. అదేవిధంగా చాలా సంస్థలు వెనక్కి వెళ్ళిపోయాయి. ఎందుకంటే వాళ్ళు పెట్టిన అట్లాంటిది ఉంది. అంటే వాళ్ళు చాలా పారిశ్రామికవేత్తలకు వాళ్ళు చాలా ఇబ్బందులు కలగజేశారు. లోకల్ లీడర్స్ అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, మినిస్టర్లు అయితేనేమి, వాళ్ళకు కావాల్సిన నిధులు మాకు కావాలి, లేకపోతే ఈ పరిశ్రమలు మేము పెట్టనీయం అని చెప్పి ఆ రోజు తరిమి కొట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అని చెప్పగలను. కానీ మా ప్రభుత్వం అలా కాదు, మా కూటమి ప్రభుత్వం అలా కాదు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా ఇమ్మీడియట్గా వాళ్ళ అవసరాలను సరిచేసి రాష్ట్రంలో ఉన్న పెట్టుబడులు తీసుకొస్తే మనకు ఉపాధి అవకాశాలతో పాటు ప్రజలు కూడా ఎక్కడో ఇప్పుడు చూడండి, మన పిల్లలు చదువుకున్న పిల్లలు ఎక్కడికి వెళ్తారు? బెంగళూరు వెళ్తారు, లేదంటే హైదరాబాద్ వెళ్తారు, లేదంటే చెన్నై వెళ్తారు. కానీ ఇక్కడ చదువుకొని అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేయాలంటే అక్కడ వాళ్లకు రాష్ట్రం బాగుపడుతుంది. కానీ మన రాష్ట్రంలోన ఈరోజు అదే 20,000 ఉద్యోగాలు, 20 లక్షల ఉద్యోగాలు ఇక్కడ మనకు వైజాగ్, మంగళగిరినో లేకపోతే కర్నూలు లేదంటే తిరుపతి ఇక్కడ ఉంటే మనకు అన్ని రకాలుగా డెవలప్ అవుతుంది. Not only ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు ఏం చేస్తారు, ఇల్లు బాడుగ తీసుకుంటారు, అక్కడ నిత్యావసర సరుకులు, తర్వాత ఆటో రిక్షా, అన్ని రకాలుగా అందరం కూడా రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా ఒక మంచి అభివృద్ధి చెందడానికి బాగుంటుంది. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా మనం గుర్తించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని 15 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాల వరకు ఈ ప్రభుత్వాన్ని కొనసాగిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులోన మరింతగా రాష్ట్రం దినదినాభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.